కార్తీక మాసం కదా, ఉల్లి వెల్లుల్లి వేయకుండా వంటలు చూపించండి అక్క అని అడుగుతున్నారు కదా, అందుకే మీకోసం మంచిగా ఉల్లి వెల్లుల్లి లేకుండా బలాన్ని ఇచ్చే coconut fried rice simple recipe చేశాను. చూస్తే మీరు వెంటనే ట్రై చేసేస్తారు. ఒక గ్లాసు కోకోనట్ రైస్కి రెండు కొబ్బరి చెక్కలు ముక్కలు చేసుకుని మిక్సీలో వేసి నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో పల్చటి క్లాత్ వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి కొబ్బరి పాలను ఇలా సపరేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు వేసి వేయించి పక్కకు తీసుకోవాలి. మన కిచెన్లో ఉండే ఏ బిర్యానీ సరుకులైనా ఇలా కొద్ది కొద్దిగా అన్నీ వేసుకుని వేయించుకొని కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, బంగాళదుంప ముక్కల్ని, నానబెట్టుకున్న బఠానీల్ని వేసి వేయించిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల కొబ్బరి పాలు పోసుకుని సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి మరిగించుకోవాలి. దగ్గరుండి మరీ చూసుకోండి, కొబ్బరి పాలు కదా పొంగిపోతాయి. ఎసరు మరిగిన తర్వాత ఒక గంట ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి చక్కగా కలిపేసి మూత పెట్టి సన్నని మంటపైన పది నుండి పదిహేను నిమిషాలు ఉడికించుకొని చివరాఖరణ గుప్పెడు కొత్తిమీర, వేయించిన జీడిపప్పు పలుకుల్ని వేసి కలిపితే చాలు. గుమగుమలాడుతూ ఎంతో కమ్మగా ఉండి ఇంటిల్లపాదికి నచ్చే కోకోనట్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా పనీర్ క్యాప్సికమ్ కర్రీ కూడా చేశాను. రెసిపీ కావాలంటే చెప్పండి, రేపే పోస్ట్ చేస్తాను. కోకోనట్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.